34వ వార్డులో టీఆర్పీ తరఫున అభ్యర్థించినటువంటి వ్యక్తిని. చాలా వరకు ఎంత పెండింగ్లు ఉన్నాయో మీకు కళ్ళారా మేము చెప్పగలుగుతున్నాం. నాకు ఈ 34వ వార్డు తరఫున అభ్యర్థిగా ప్రకటించినటువంటి తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో కానీ, జానన్న ఆధ్వర్యంలో కానీ నేను ఇక్కడ పనిచేయడానికి ముందుకొచ్చాను. మీరు నన్ను ఆదరించి కత్తెర గుర్తుకే ఓటేస్తే నేను ముందుకొచ్చి ఈ అభివృద్ధి పదంలో ముందుంటానని చెప్పేసి మీకు చెప్తున్నాను. తీన్మార్ మల్లన్న కానీ, జానన్న కానీ మన బీసీ వర్గీయుల కోసం ఎంత కృషి చేస్తున్నారో మాటల్లో చెప్పలేను. అది ఇప్పుడు ఈ విధంగా చెప్పాలంటే ఇవాళ జరగబోయేటువంటి బహిరంగ సభ, మన తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభకు మీరందరూ భారీ మెజార్టీతో దానికి ఇప్పుడు వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభివృద్ధి కోసమే కాకుండా అగ్రవర్ణాలైనటువంటి వాటిని ఏ విధంగా తరిమి కొడదాం, మనం 95% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఈ 5% ఉన్నటువంటి అగ్రవర్ణాలను ఏ విధంగా తరిమి కొడదాం అనే ఉద్దేశంతో, చైతన్యంతో ఇవాళ తీన్మార్ మల్లన్న గారు బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి గాను 34వ వార్డు నుంచి నేను అత్యధిక మెజార్టీతో గెలవాలనే ఉద్దేశంతో కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి తీన్మార్ మల్లన్న గారికి, పట్టే జానయ్య సార్కి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మల్లన్న గారి నాయకత్వం,
జై జానన్న, జై తీన్మార్ మల్లన్న, మల్లన్న నాయకత్వం, జానన్న నాయకత్వం, జై టిఆర్పి, జై జై టిఆర్పి, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.